Sankranti పండుగకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులందరికీ రైతు భరోసా పథకం నిధులు జమ చేయనున్నట్లు ఆ పార్టీ జిల్లా నాయకులు నవీన్ యాదవ్ తెలిపారు. రైతులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని తెలిపారు. రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో మండలంలో అన్ని సీట్లను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
రైతులందరికీ ఇప్పుడు రాబోయే సంక్రాంతికి రైతు బంధు అందరికీ పడుతుంది. దాంతోపాటుగా ఉచిత బియ్యం, సన్న బియ్యం అండ్ కార్యక్రమాలకి ప్రభుత్వం ఇవ్వడానికి సంసిద్ధంగా ఉంది. ఎవరు రైతులు అధైర్యపడవద్దు. అలాగే ఇప్పుడు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లుగా సన్నబియ్య పథకం కానీ, అలాగే నీరు కానీ, ఉచిత కరెంటు కానీ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే ఇప్పుడైతే రైతు బంధు అనేది సంక్రాంతి లోపే ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నది.